హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొడుకు మోసాన్ని తిప్పికొట్టిన ఓ తల్లి నిర్ణయం కథ గురించి తెలుసుకుందాం. ఇదిగో ఈ బెంచ్ మీద కూర్చో, ఇక్కడ మరో రైలు ఎక్కాలి, నేను వెళ్ళి టికెట్ కొనుక్కొస్తాను. వెళ్ళబోతున్న కొడుకు వైపు జాలిగా చూస్తోంది పార్వతమ్మ. అన్నీ అనుకున్నట్లే జరిగిపోతున్నాయేమో మనసు రాయి చేసుకుని నిర్లిప్తంగా ఉంది. హఠాత్తుగా ఏదో గుర్తు వచ్చినట్టు, బాబూ ఇవిగో నా బీరువా తాళాలు, హడావిడిలో వెంట తీసుకుని వచ్చేశాను అంది. తల్లి చేతుల్లోంచి తాళాలు అందుకుంటూ పెద్ద పెద్ద అడుగులు వేస్తూ కదిలిపోయాడు. ఏమిటో లోకం ఎటుపోతోందో, వాడికి ఏమి తక్కువ చేశాను? పుట్టిన దగ్గర నుంచి కళ్ళల్లో పెట్టుకుని పెంచుకున్నామే. ఆయన మాత్రం వాడు అడిగింది అడిగినట్లు ఇస్తూ పెంచారు. కోరిన వస్తువులు, వాహనాలు, అనుకున్న చదువు, కావాలనుకున్న అమ్మాయితో పెళ్ళి, ఆఖరికి అప్పు చేసి ఒక చక్కటి ఇల్లు కూడా కొని తన పెన్షన్తో తీర్చారు. ఈనాటికి మన వల్ల చదువుల ఫీజులు కానీ అవసరాలు కానీ తామే తీరుస్తున్నామే. ఆరు నెలల నాడే ఆయన ఎంతో ముందు చూపుతో వాళ్ళ వైఖరి తెలుసుకున్నారు. తనకే మాతృప్రేమ కళ్ళకు పొరలు కమ్మేసింది. రాత్రి విన్న మాటలు చెవిలో మారుమోగుతున్నాయి. ముసలాడిని సాగనంపాము, కానీ ఈవిడను వదిలించుకుంటే కానీ నాకు కావలసినట్టు ఉండే వీలు లేదు. ఆయన ఎప్పుడో కొనిపడేసిన ఐదు ఎకరాల భూమి ఈరోజు కోట్లలో ఉందట. బంగారమే పండుతోంది. ఈవిడేమో చూడబోతే పిడిరాయిలా ఉంది. ఈవిడ ఉన్నన్నాళ్ళు మనం అనుకున్న పనులు సాగవు. ఆపై మాటలు గుసగుసగా సరిగ్గా వినిపించలేదు. చివర్లో నెల్లూరు, ఆశ్రమాలు అన్న మాట మాత్రం వినిపించాయి. డబ్బులదేముందే, ఆనాటికి రెడీ. సరే ఉంటానిక. పుటుక్కున మాటలు వినిపిస్తే లేనిపోని రచ్చ. నిద్రపట్టక బాల్కనీలోకి వచ్చినప్పుడు చెవిలో పడుతున్న మాటలను తోసిపారేయలేకపోయింది. అమ్మా, చిన్నపిన్ని నిన్ను చూడాలని కలవరిస్తోందట, ఒకసారి వెళ్ళి వస్తే బాగుంటుందేమో అన్న కొడుకు మాటలకు పార్వతమ్మ గుండెలో ఒక్కసారి కలుక్కుమంది. మిమ్మల్నే అత్తయ్య గారు, ఒకసారి వెళ్ళిరండి, మీకు కూడా కాస్త మార్పు ఉంటుంది. మామయ్య గారు పోయిన దగ్గర నుంచి ఇంటికే అంకితమైపోయారు. మీ బట్టలు సర్దుకుంటే రాత్రి ట్రైన్కు బయలుదేరవచ్చు. తేనెలాంటి మాటలు చురకల్లాగా తగిలాయి. తల ఊపి గదిలోకి వెళ్ళింది పార్వతమ్మ. ఎంత మూర్ఖురాలు తను! అంత ముందు చూపుతో చెప్పిన ఆయన మాటలు కొట్టిపారేసింది. ఆసుపత్రిలో పార్వతి, ఒకసారి ప్రకాష్ని రమ్మని ఫోన్ చేయబోయ్. ప్రకాషా? వాడెందుకయ్యా ఇప్పుడు? చూద్దామని ఉందా? కాదులే, వాడితో పని ఉంది, అర్జెంటుగా రమ్మను. రేపు నువ్వు వెళ్ళేటప్పుడు బీరువాలో కింద లాకర్లో పెట్టిన ఆకుపచ్చ బ్రీఫ్ కేస్ జాగ్రత్తగా తీసుకునిరా.
జాగ్రత్తగా అంటే ఎవరికంటా పడకుండా సంధి ప్రేలాపన కాదు కదా? అనుమానం పొడచూపించింది. ఆమె ముఖ కవలికలను గమనిస్తూ, పార్వతి, అంత అనుమానం పడకే. పోయే లోపల కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు చక్కబెట్టాలి అంతే. ఎక్కువ ఆలోచించకు. నాలుగేళ్ల నాడు అందరము కలిసి అరకు చూసి వస్తూ విశాఖపట్నం రైల్వే వెయిటింగ్ రూంలో చూసిన సంఘటన మర్చిపోయావటే పార్వతి? ఒకసారి ఆ దృశ్యం గుర్తుకు వచ్చి వెన్నులో వణుకు పుట్టుకొచ్చింది. నిజమేనండి. అయినా ఇప్పుడు ఆ సంగతి దేనికి? ఆ సమయం వచ్చిందే పార్వతి. దానికి ప్రకాష్ అయితేనే సరైనవాడు. అందుకే వాడిని పిలిపించమంటున్నాను. ఎరా ప్రకాష్, బాగున్నావా? పొద్దున్నే ఆయనకు ఆహారం తీసుకుని వచ్చిన పార్వతమ్మకు ప్రకాష్ని చూడగానే కాస్త ప్రాణం లేచొచ్చినట్టయింది. గత పది రోజులుగా రాత్రింబవళ్ళు తాను ఒక్కతే బిక్కుబిక్కుమంటూ అక్కడే ఉండటం, ఇంటికి వెళ్ళి తానింత తిని ఆయనకు కావలసినవి తేవడంతోటే సరిపోతోంది. కొడుకు కోడలు చేరినప్పుడు రావడమే, మళ్ళీ మొహం చూపించలేదు. అదేమంటే ఆసుపత్రిలో ఒకరికన్నా రానియరు అని చెప్పి తప్పించుకుంటున్నారు. అప్పటికే ఏమేమి చర్చలయ్యాయో ఏమో. ప్రకాష్, నేను చెప్పింది బాగా గుర్తుందిగా? మీ అమ్మగారిని ఇంకా నీ చేతుల్లో పెడుతున్నాను. ఆయన మాటలకు కోపం వచ్చి, చాలండి మీరు మీ మాటలు, ఒక నాలుగు రోజుల్లో ఇంటికి పంపిస్తామని చెప్పారు. తొమ్మిది నెలలు మోసి కన్న కొడుకు మనల్ని కళ్ళల్లో పెట్టుకుని చూసేవాడు ఉండగా మీరు మీ చోద్యపు మాటలు. సరేలేవే, నువ్వేమో తొమ్మిది నెలలు మోసి కన్నావు, నేను తొమ్మిదేళ్ళు వచ్చేదాకా భుజాల మీద ఎత్తుకుని పెంచాను. మరి ఇప్పుడు తొమ్మిది తొమ్మిది పద్దెనిమిదేళ్ళుగా కోడలి బొటనవేలు కింద ఉన్నాడు కదే. నువ్వు కోరుకున్నట్టే జరిగితే సరే సరి, అదృష్టవంతురాలివి. నన్ను చూసుకోవడానికి నువ్వు ఒళ్ళు హోనం చేసుకుంటున్నావు, మరి నిన్ను చూసుకునే వాళ్ళెవరే? ఆరు నెలలు ఎట్లా గడిచాయో ఆయన మాటల్లో ఒక్కటి కూడా పొల్లు పోలేదనిపిస్తోంది. ఏదో ఒకరోజు ఈ స్థితి రాబోతోందని అర్థమవుతూనే ఉంది. ఇదిగోనండి అత్తయ్య గారు, ఈ పెట్టెలో సర్ది పెడతాను మీ బట్టలు, మందులు తెచ్చేయండి అంది. ఎప్పుడెప్పుడు సాగనంపుదామా అని ఆరాటం స్పష్టంగా కనిపిస్తోంది. అంత పెట్టె వద్దులేమ్మా, నాలుగు చీరల భాగ్యానికి ఈ చేతి సంచి చాలులే. కొన్నాళ్ళుగా పాత చీరతో కట్టుకున్న సంచి తీసుకుని వచ్చి నాలుగు అంటే నాలుగు చీరలు అందులో పెట్టుకుని జిప్పు వేసి కొసలతో తాళం పెట్టేయడం చూసిన కోడలు మొహం వికసించింది. అమ్మయ్యా, బంగారం, డాక్యుమెంట్స్ ఏమీ తీసుకోలేదన్నమాట.
అనుకుంటూ ఆనందం దాచుకోవడానికి తంటాలు పడటం పార్వతమ్మ కొనచూపుతో గమనిస్తూనే ఉంది. కాస్త ఈ కాగితాల మీద సంతకాలు పెట్టేయమ్మా, నాన్న పెన్షన్లో ఏవో మార్పులు వచ్చేటట్టున్నాయట, ఈలోగా అవసరానికి ఉంటాయి. ఇదిగో వీటన్నిటి మీద ఇక్కడ ఇక్కడ అంటూ తెల్ల కాగితాల ముందర పెట్టాడు. అప్పుడు ఒకసారిగా పార్వతి, జాగ్రత్తే, ఎక్కడంటే అక్కడ సంతకాలు పెట్టించుకోవచ్చు, సంతకం పెట్టేటప్పుడు నేను చెప్పిన మాట గుర్తు చేసుకో అన్న ఆయన మాట గుర్తుకొచ్చింది. అత్తయ్య గారు జాగ్రత్తగా పెట్టండి, అసలే మీ చేతుల్లో పట్టులేక వణుకు వస్తోంది, మళ్ళీ సంతకాలు టాలీ అవ్వకపోతే ఇబ్బంది అంది కోడలు. మనసారా నవ్వుదామనిపిస్తున్నది. అయినా బలవంతంగా అదిమి పెట్టుకుని చూపించిన చోటల్లా గెలికేసింది. రాత్రి ప్రకాష్కి ఫోన్లో చెప్పింది. అరే ప్రకాష్, ఏమిటోరా నాకు అనుమానంగా ఉంది, నెల్లూరు రైల్వే స్టేషన్ అంటున్నారు, తన ఇంట్లో పాలేరు. జారిపోతున్న నిక్కరు ఒక చేత్తో పట్టుకుని మరో చేత్తో కర్రపుల్ల పట్టుకుని గొడ్లబండి తిరుగుతూ ఉంటే తానే పాపమని జాలి తలిచి బడిలో వేసింది. వాడి తల్లిదండ్రుల పుణ్యమా అని చక్కగా చదువుకుంటూ డిగ్రీ ఇంకా ఆపై చదువును పూర్తి చేశాడు. ఏదో గుమస్తా ఉద్యోగం చేసుకునే ఒక బక్క ప్రాణం. వాడు మాత్రం తనని ఏమని పోషిస్తాడు? అయినా ఆయన చెప్పారు కదా అని ఫోన్ చేసి చెప్పడం అయితే చెప్పింది. రైల్వే స్టేషన్లో ఒక్కతే కూర్చుని ఎందుకైనా మంచిది మరొక మారు గుర్తు చేయాలి అనుకుంటూ ఫోన్ తీసి చూడగానే ఒక్కసారి గుండె జల్లుమంది. ఫోన్ మొత్తం ఖాళీ. నెంబర్లు, వాట్సాప్ మెసేజ్లు అన్నీ తుడిచేస్తున్నాయి. ఇదిగో ఇందులో నీకు ముఖ్యమైన నంబర్లన్నీ రాసి ఉంచాను, జాగ్రత్తగా పెట్టుకో, అత్యవసర సమయంలో ఉపయోగపడవచ్చును ఆయన చెప్పినప్పుడు రాసి పెట్టుకుంది. జాకెట్లో దాచుకున్న చిన్న పర్సు తెరిచింది. ఆయన ఫోటో తనను చూసి నవ్వుతున్నట్లు కనిపించింది. ఏమి జరుగుతుందో చూశావా పార్వతి అంటూ వెక్కిరించినట్టుగా చూస్తున్నాడు. టకటకామంటూ బూట్ల చప్పుడు వినిపించి వంచిన తలకు మొదట పోలీస్ బూట్లు కనిపించి మెల్లగా తల పైకెత్తింది. ఎదురుగా ఉన్న వ్యక్తిని మొదట గుర్తించలేదు. మెల్లిగా తేరుకుని ప్రకాష్ అని గొనిగింది. పోలీస్ ఇన్స్పెక్టర్ గబగబా వచ్చి సెల్యూట్ కొట్టి అటెన్షన్లో నిలబడ్డాడు. వెనకనే ముగ్గురు కానిస్టేబుల్స్. Thank you inspector అని పార్వతమ్మ పక్కన బెంచి మీద కూర్చున్నాడు. ఆవిడకు అంతా అయోమయంగా ఉంది. అవతల ప్లాట్ఫారం మీదకు వెళ్ళిన సందీప్ తల్లి వైపే ఒక కన్ను వేసి మధ్యలో నిద్రమత్తు వదిలించుకోవడానికి టీ తాగి మళ్ళీ వచ్చి చూసేటప్పటికీ ఒక్క క్షణం గుండె ఆగినట్టయింది. ఫుల్ షూట్లో ఉన్న వ్యక్తి చంటిబిడ్డను పట్టుకున్నట్టు తల్లిని పట్టుకుని నడిపిస్తున్నాడు. ఆవిడ అతని నడుము చుట్టూ చేయి వేసి ఆసరా కోసం వాలిపోయి మెల్లిగా అడుగులు వేస్తున్నది. వెనక అమ్మ సంచి అపురూపంగా పట్టుకుని నడుస్తున్న కానిస్టేబుల్.
ఎవరు వాళ్ళు? అమ్మను ఎక్కడికి తీసుకెళ్తున్నారు? ఆలోచనలో తన తిరుగు ప్రయాణపు ట్రైన్ వచ్చేయడంతో ఎక్కేశాడు సందీప్. బీరువా తాళాలు కనిపించడం లేదు. ఇంట్లోకి పూర్తిగా కాలు పెట్టకముందే ఎదురైన భార్య చేతిలో తాళాలు పెట్టి, అవి తర్వాత చూద్దాం గానీ నాకు కాస్త కాఫీ తెచ్చిపెట్టు, రాత్రంతా నిద్రలేదు, మళ్ళీ బ్యాంకు వైపు వెళ్ళి రావాలి. టవల్ తీసుకుని బాత్రూంలోకి వెళ్ళిన అతనికి ఒక్కసారిగా సందీప్ అన్న కేక వినిపించగానే హడావిడిగా బయటకు వచ్చేశాడు. బీరువా ముందర నిలువు గుడ్లేసుకుని నిలబడ్డ భార్య ఖాళీ బీరువా ఎక్కిరిస్తూ కనిపించింది. లాకర్ నుండి రెండు వెండి కంచాలు, నాలుగు గ్లాసులు, మరికొన్ని పూజా సామాగ్రి తొంగి చూస్తున్నాయి. అదేమిటి, అమ్మ నాలుగు చీరలు మాత్రమే కదా సంచిలో పెట్టుకెళ్ళింది, బీరువా ఖాళీగా ఉన్నదేమిటి? అయ్యో అయ్యయ్యో, అన్ని నగలు ఏమయ్యాయండి? పలకసరులు, అరడజను గాజులు, చంద్రహారము, ఇంకా ఇంకా అన్నీ కలిపి ఓ యాభై తులాల నగలుండాలి. అక్కడికి ఐదు ఎకరాల భూమి కాగితాలు ఎన్ని కోట్ల విలువయ్యేవి? ఏడుపు ఒక్కటే తక్కువ. సరే గోల చేయవాక, ఎక్కడికి పోతాయి? వేరే అలమారలో పెట్టిందేమో, తర్వాత చూద్దాము. ముందు అమ్మ సంతకాలు పెట్టిన కాగితాలు నీ దగ్గరే ఉన్నాయి కదా, తీసిపెట్టు, బ్యాంకుకి వెళ్ళి వస్తాను అన్నాడు. ద్వారం పక్కన ప్రకాష్ ఐఏఎస్ అన్న పేరు చూసి ఒక్క క్షణం ఆగింది పార్వతమ్మ. పార్వతి, నీ బంగారు చేతులతో ఏ ముహూర్తాన బడిలో చేర్పించావో కానీ వాడు ఎంత అభివృద్ధిలోకి వచ్చాడో చూడవే, మంచి ఉద్యోగంలో చేరారట. భర్త అన్న మాటలు చెవిలో వినిపిస్తున్నాయి. ప్రకాష్ రెండు చంపలు ఆప్యాయంగా నిమిరింది. అమ్మా, రాత్రంతా సరిగ్గా నిద్రలేక అలసిపోయినట్లున్నావు, గదిలో విశ్రాంతి తీసుకోమ్మా అన్నాడు. ప్రకాష్ భార్య అందజేసిన కాఫీ పలహారాలు చేశాక అనునయంగా అన్న ప్రకాష్ మాటలకు, ఒక నిమిషం నాయనా, నా బరువు నీ మీద పెట్టేస్తే నాకు స్థిమితం. సంచి తీసుకుని అడుగున తను ఎంతో జాగ్రత్తగా కుట్టిన రహస్యపు అరకు ఉన్న జిప్పు తెరిచి కొడుకు కోడలికి తెలియకుండా దాచిపెట్టిన ఫైల్, మధ్యలో ప్లాస్టిక్ కవర్లో పెట్టిన బంగారు నగలన్నీ అతని చేతిలో పెట్టింది. నాయనా మహానుభావుడు, కుపుత్రో జాయేత క్వచిదపి కుమాత న భవతి అన్న మాట నేను అబద్ధం చేస్తున్నానని భయంగా ఉందిరా. ఈ విధంగా కన్న కొడుకును మోసబుచ్చి నేను చేస్తున్న పనులను భగవంతుడు కూడా క్షమించడేమోరా అంది. అమ్మా తల్లి, ఏ నాటికి కుమాత కాదమ్మా. బాబుగారు మీరు చేయవలసినదంతా చేశారు, కావలసినంత ఆస్తి సమకూర్చారు. అయినా మిమ్మల్ని వదిలించుకోవడానికి ప్రయత్నం చేశారు కదమ్మా.
బాబుగారు చెప్పినట్టు చేస్తున్నావు. ఇక ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా హాయిగా విశ్రాంతి తీసుకోమ్మా అన్నాడు. పడుకున్నదే కానీ మళ్ళీ ఆలోచనలు. నాలుగేళ్ల నాడు అరకు వెళ్ళి చూసి వస్తూ రైల్వే రిటైరింగ్ రూమ్లో దృశ్యం గుర్తుకు వచ్చింది. కుటుంబమంతా కలిసి ట్రైన్ కోసం ఎదురు చూస్తూ ఉండగా కనిపించిన ఆ దృశ్యం తలుచుకుంటేనే ఒళ్ళు జలదరిస్తుంది. సామాను వేసే ట్రాలీ లాక్కు వస్తూ కనిపించారు కూలీలు. వెనకాలే రైల్వే నర్సు డ్రెస్సులో ఇద్దరు. ముడుచుకుని ఉన్న వృద్ధురాలిని ఒక కూలీ ట్రాలీ మీద నుండి ఎత్తుకుని బెంచి మీద పడుకోబెట్టారు. ఆవిడ ఏమిటో తెలిసి తెలియని స్థితిలో గొనుగుతూ ఉన్నది. అంత ముసలావిడ ఎవరూ లేకుండా ఒంటరిగా ప్రయాణం చేయడమేమిటో ఆరాటం పట్టలేక అటుగా పోతున్న కూలీని ఆపి అడిగింది. అతను చెప్పిన వివరాలు బట్టి ట్రైన్ ఖాళీ అయ్యాక శుభ్రం చేద్దామని వెళితే ఈవిడ కనిపించింది. కొడుకు వెంట వచ్చాడని, కూతురు ఈ ఊర్లోనే ఉంటుందని చేతిలో ఒక కాగితంలో అడ్డదిడ్డమైన ఫోన్ నెంబర్ చూపించింది. అవునండి, ఆ వృద్ధురాలు గతి తలుచుకుంటేనే కడుపులో తరుక్కుపోతుంది. ఆ సంతానం అంత దౌర్భాగ్యురాలేంటండి మరీను. అయినా మీకు ఈ సమయంలో ఆవిడ ఊసు దేనికట? ఆయాసపడుతూనే చాలా విషయాలు చర్చించాడు ఆయన. అమ్మో, ఆయన అంత ముందు చూపుతో వ్యవహరించబట్టి తనకు ఈ అండైనా లభించింది. లేకపోతే తాను కూడా ఈ ముసలావిడలాగా రైల్వే ప్లాట్ఫారం మీద తలుచుకుంటేనే ఒళ్ళు జలదరిస్తోంది. సంధ్య, అమ్మను జాగ్రత్తగా చూసుకో. ఏ నిమిషమైనా సందీప్ నుండి ఫోన్ రావచ్చు. నేను చెప్పినట్టుగా మాట్లాడు అంటూ ప్రకాష్ ఆమె భార్యకు అప్పజెప్పాడు. అమ్మ చేత ఎంతో ముందు చూపుతో సంతకాలు పెట్టించుకున్న కాగితాలు పట్టుకుని హుటాహుటిగా బ్యాంకు వద్దకు చేరాడు సందీప్. ఎంత కాదన్నా నాన్న పెన్షన్లో ఎఫ్డీలలో దాచిన మొత్తం యాభై లక్షలు పైమాటే ఉంటాయి. మేనేజర్కి తనను పరిచయం చేసుకుని, మా అమ్మగారికి ఆరోగ్యం బాగా క్షీణించి పవర్ ఆఫ్ అటార్నీ నాకు ఇచ్చేశారండి. మా నాన్నగారి అమ్మగారి అకౌంట్ నాకు ట్రాన్స్ఫర్ చేసే ఏర్పాట్లు. చేతిలో కాగితాల మీద ఉన్న సంతకాలను పరిశీలనగా చూసి, మీరు పార్వతమ్మ గారి అబ్బాయేనా అనుమానంగా అడిగాడు. అవునండి, ఇదిగో నా ఆధార్ కార్డు, ఇంకా ఇతర ఐడెంటిటీ అంటుండగా, ఆగండి ఆగండి, సారీ, ఇవి పార్వతమ్మ గారి సంతకాలు కావండి, ఏవో ఫోర్జరీ. ఫోర్జరీ ఏమిటండి, మా అమ్మ స్వయంగా సంతకాలు పెట్టి ఇచ్చిన డాక్యుమెంట్స్. పెద్ద వయసు వల్ల కాస్త తేడా వచ్చిందేమో, మరోసారి చూడండి. కనీసం ఎంత అమౌంట్ ఉందో చెప్పగలుగుతారా అన్నాడు. ఆవిడ మా రెగ్యులర్ కస్టమర్, ఆవిడ సంతకం నేను చాలా సులభంగా గుర్తించగలుగుతాను అన్నాడు. అయినా అట్లా ఎవరికంటే వారి పర్సనల్ అకౌంట్ డీటెయిల్స్ చెప్పకూడదని రూల్స్ ఉంది కదా, ఆ మాత్రం తెలియదా? సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్తే పార్వతి.
నేను చెప్పిన మాటలు గుర్తుపెట్టుకో అన్న భర్త మాటలు తలుచుకుంటూ తల్లి చేతికొచ్చినట్లు గెలికి పారేసిందన్న వాస్తవం గమనించలేదు పాపం ఆ కొడుకు. మొహం వేలాడేసుకుని ఇల్లు చేరి సందీప్ చెప్పిన సమాచారం విన్న అతని భార్యకు కాళ్ళు చేతులు ఆడలేదు. ఇంట్లో డాక్యుమెంట్స్, బంగారం మాయం. బ్యాంక్ అకౌంట్లో ఎక్కడిదక్కడ లాక్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఏం చేయాలి అన్నాడు సందీప్. ఫోన్ ఉంది కదా, ఒకసారి చేసి మాట్లాడు, నెమ్మదిగా ఎక్కడున్నదో తెలుసుకో, పోయి పిలుచుకురా అంది. అమ్మా సంధ్య, ఇదిగో నా మొబైల్ మోగుతోంది, సందీప్ నెంబర్ చూడు అన్నది. హలో, నేను నెల్లూరు స్టేషన్లో పనిచేస్తానండి. ఇడా బల్లకాడ తుడుస్తూ ఉంటే ఈ ఫోన్ కనబడింది సారు, పోలీసులకు అప్పజెప్పడానికి ఎత్తుకెళ్తున్నానండి అంది. అయ్యో, ఫోన్ కూడా అక్కడే పడిపోయిందట. అమ్మను కాంటాక్ట్ చేసే మార్గమే లేదు. తండ్రి అబ్దికం ముగించాననిపించి భోజనాలు చేసి టీవీ ఛానల్స్ మారుస్తున్న సందీప్ హఠాత్తుగా ఒక తెలుగు వార్తల ఛానల్ వద్దకు వచ్చి ఆగిపోయాడు. రిబ్బన్ కట్ చేసి ఒక బిల్డింగ్ ప్రారంభోత్సవం. లైఫ్ సైజులో ఉన్న ఫోటోకు దండ వేసి ఉంది. కింద స్క్రోల్ కరుణాలయం ఆశ్రమం ప్రారంభోత్సవ కార్యక్రమం. రిబ్బన్ కట్ చేసిన కలెక్టర్ ప్రకాష్ కనిపిస్తున్న దృశ్యం చూసి అవాక్కయ్యారు. మైకు ముందర చిన్న అంచు ఉన్న గద్వాల్ చీరలో నిండుగా కనిపిస్తోంది పార్వతమ్మ. పక్కన కుర్చీలో దర్జాగా ఉన్న ప్రకాష్. కారణాలు ఏవైనా కానీ ఆర్థికంగా భారం కావచ్చు, వారి స్వేచ్ఛకు ఆటంకం కనిపించవచ్చు. దానికి మార్గంగా తీర్థయాత్రలని తీసుకుని వెళ్ళి రైళ్లలో దూర ప్రాంతాలలో వదిలేయడం చాలా సాధారణమైంది. మన రైల్వేస్ వారి లెక్కల ప్రకారం నెలలో కనీసం పది మందైనా వృద్ధులు అనాథలాగా వదిలేయబడుతున్నారు. చేతనైన వారు వృద్ధాశ్రమాలలో చేరటమో, అది చేతకాని వారు భిక్షగాళ్ళగానో మారుతున్నారు. కొంతకాలం క్రితం విశాఖపట్నం ప్లాట్ఫారం మీద ఒక అభాగ్యురాలిని చూశాక అటువంటి వారికి ఏదైనా మన చేతనైన సహాయం చేద్దామన్న కలిగిన ఆలోచన ఫలితమే ఈ కరుణాలయం. పెళ్ళిళ్ళు అవగానే సంసార బాధ్యతలు, ఆ తర్వాత పిల్లల పెంపకం, వాళ్ళ పెళ్ళిళ్ళు, మనవళ్ళు, అదే ఊబిలో చిక్కుకొని చాలామంది వృద్ధాప్యం వచ్చేదాకా తమ సంగతి ఆలోచించను కూడా ఆలోచించడం లేదు. తమ భవిష్యత్తు గురించి కూడా ఆలోచించాలి. మధ్యతరగతి కుటుంబాల్లో వృద్ధాప్యం గడ్డుకాలం. ప్రశాంతంగా మరణించేవారు అదృష్టవంతులు. అట్లా కాకుండా ఏదైనా రోగాల బారిన పడినప్పుడు పడే నరకయాతన కన్నా ఆర్థికంగా తట్టుకోవడం దుర్భరమవుతుంది. ఆ పరిస్థితి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఎవరిది వారికే. ఒకరి మీద ఆధారపడవలసిన అవసరం లేకుండా చూసుకోవాలి అంటూ కొనసాగుతున్న ప్రసంగం వింటున్న సందీప్ కళ్ళల్లో నుండి ధారాపాతంగా కారుతున్న నీటిని తుడుచుకునేందుకు కూడా శక్తి లేక కూలబడిపోయిన అతని వైపు భార్య, అత్తగారు చూస్తూ ఉండిపోయారు. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.